బాలకృష్ణ భగవాన్ కీ జై. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అథ ద్వాదశోఽధ్యాయః భక్తి యోగ. అర్జున ఉవాచ. రేపు గీతా జయంతి, అందరికీ శుభాకాంక్షలు. ఇది 12వ అధ్యాయము, ద్వాదశోధ్యాయము భక్తి యోగము. అర్జున యొక్క ఉవాచ మొట్టమొదటి స్టార్ట్ అవుతుంది ఈ భక్తి యోగము. భగవద్గీత భక్తి యోగానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చిండ్రు మన సాధు సంతులు. భగవద్గీతలోని భక్తి యోగం 12వ అధ్యాయానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చిండ్రు. రేపు సామూహికంగా అందరూ చదవాలి అనే ఉద్దేశంతో నేను ఈ భక్తి యోగం యొక్క వీడియో తయారు చేస్తున్నా. అయితే భక్తి ప్రేమ వినా జ్ఞాననోకో దేవా అని జ్ఞానేశ్వర మహారాజు కూడా మనం చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని, భగవద్గీత లోపల ప్రతి అధ్యాయం గొప్పది, ప్రతి శ్లోకం గొప్పది. మహామంత్రాలు ఇవి అన్నీ. అంటే ఏమైంది అంటే ఈ యొక్క మహామంత్రాలు మనం చదివితే మన మనసు తరింపజేయబడుతుంది, తరింపజేయబడుతుంది. అంటే మనం అధోగతి పోతున్నాము, మళ్ళీ ఊర్ధ్వముఖంగా తీసుకుపోగలదు, భగవంతుని దగ్గరికి తీసుకుపోగలదు. మనం ఎటు పోవాల్సి ఉన్నది? మన భగవంతుని నుంచి వచ్చినాము, భగవంతుని చేరవలసి ఉన్నది. ఇక్కడ అమి ఆలు ఈచ్ కారణాసి భగవంతుని నుంచి వెళ్ళి మనం దూరమై వచ్చినాము. మనం ఏ కర్మ చేసినామో, ఏ పని చేసుకున్నామో దూరమై వచ్చినాము. మనం భగవంతుని చేరవలసినది. అందుకే మన మనసును తరింపజేసి భగవంతుని దగ్గరికి తీసుకుపోవడానికి ఇలాంటి గీత, భాగవతం, రామాయణాలు పనిచేస్తాయి. మనందరము రేపు గీతా జయంతి ఉన్నది. మనము భగవద్గీత 12వ అధ్యాయంకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అందులో ఈ 12వ అధ్యాయం లోపల ఒక్కొక్క శ్లోకం ఒక మంత్రాలు. అందు గురించి నేను 12వ అధ్యాయము ఇవాళ ఒక వీడియో చేయాలని చేస్తున్నా. మీరందరూ దీన్ని భక్తిపూర్వకంగా స్వీకరించాలి. ఇది భక్తి యోగము. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే, ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే, శ్రద్ధయా పరయోపేతా ते మే యుక్తతమా మతాః. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమవచింతన్యం చ కూటస్థమచలం ధ్రువం. సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయా తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. మయ్యేవ మనస మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మాం విప్రాప్తుం ధనంజయ. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అతైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాద్ ధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగాత్ త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖక్షమీ. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్తః స మే ప్రియః. భగవంతునికి ఎవరు ప్రియమో చెప్తుండు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః. హర్షమర్షభయోద్వేగో యుక్తః స చ మే ప్రియః. లోకానికి భయపడని వాడు, లోకానికి భయపడకూడదు, లోకాన్ని భయపెట్టకూడదు. అటువంటి వాళ్ళ మీద భగవంతునికి ఎక్కువ ప్రీతి ఉంది. హర్షమర్ష భయోద్వేగో యుక్తః స చ మే ప్రియః. ఈ విధంగా ప్రీతి ఉంది. మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్తః స మే ప్రియః. ఎవరి సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయ, భగవంతుని యందు నిష్ఠ కలిగి ఉన్న వాళ్ళు నాకు ప్రియమైన వాళ్ళు. ఈ విధంగా భగవద్గీత లోపల తనకు ప్రియమైన భక్తుల గురించి చెప్తూ అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే येन हृष्यति न द्वेष्टि न काంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ మాం స మే ప్రియః. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్జితః. తుల్య నిందాస్తుతిర్మౌనీ సంతుష్టో येన కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఈ విధంగా ప్రియమైన భక్తుల గురించి ఇంకొక శ్లోకం చెప్తున్నాడు. ఇది 19వ శ్లోకం. ఏ తు ధర్మామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్దధానో మత్పరా మా భక్తస్తేతీవ శ్రద్దధానో మత్పరమా భక్తస్తేతీవ మే ప్రియః. ఎవరైతే శ్రద్ధతోటి నన్ను ఆరాధిస్తారో, నా యందు మయ్యర్పిత మనోబుద్ధి మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయి అత ఊర్ధ్వం న సంశయః. మీకు ఎటువంటి సంశయాలు ఉన్నాయి, మీరు మనసు నాయందు సమర్పించండి. నేను మిమ్మల్ని, అంటే మీ మీద ఈ సంసార భారం పడకుండా నేను మిమ్మల్ని, అంటే ఏ విధంగా అనుకుంటే, ఉదాహరణకు అనుకో, మన నెత్తిలో కుంటలు ముల్లె ఉన్నదనుకో, ఆ ముల్లెను ఎవరైనా లంగరు తొలగించి మీదికి ఇట్లా అట్టిగానే పట్టుకొని ఇట్లా చూపించారు, మనకి ఏం బరువు లేదు. ఆ విధంగా భగవంతుడు ఏం చేస్తాడంటే మనకి మన మీద ఏం బరువు తగలకుండా మనకు తన యొక్క చెయ్యిని మన మీద పెట్టి, ఈ గోవర్ధన పర్వతం ఉంది కదా, గోవర్ధన పర్వతం చిటికెన మీద పెట్టుకున్నాడు కదా, చిటికెన మీద పెట్టుకుంటే కింద వాళ్ళకి ఏమైనా బరువు అయిందా? అది గోవర్ధన పర్వతంలోకి వాటికి చిటికెన వేలు ఇట్లా తీసేసినట్టే మనం అప్పలైపోతాం. అందు గురించి ఏంది అంటే భగవంతుడు మన ఈ సంసార భారం మన మీద పడకుండా ఉండాలంటే మనం భగవంతుని ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి. ఒకటే ఒకటి ఏంది అంటే ఈ కలియుగం లోపల మనము ఈ గీత భాగవతం పారాయణతోటి, నామస్మరణతోటి ఈ విధంగానే తరించగలుగుతాం. కానీ ఇంకా వేరే అన్యథా ఉపాయం లేదు. అందు గురించి నేను చెప్పేది ఏంది అని అంటే, మనము ప్రత్యేకంగా విషయం ఏంది అని అంటే, రేపు గీతా జయంతి, మరొకసారి చెప్తున్నా, యాదగించుకోండి. రేపు పొద్దున సోమవారం నాడు గీతా జయంతి అందరూ సామూహికంగా చేద్దాం, మన పిల్లలతో చేపిద్దాం, అందరం గుడికి పోదాం, ఆ భగవంతుని కృపకు పాత్రలైదాం. హరి ఓం తత్సత్. జై జై రామకృష్ణ.